పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు కలిగి ఉండి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఉద్యోగుల ఓట్లు గల్లంతయ్యాయని ఏపీసీబీఎస్ సీఓ ఎస్కే భాష కృష్ణవేణి పేర్కొన్నారు. ఇతర జిల్లాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ఓట్లు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. మంగళవారం కాకినాడ పీఆర్ కాలేజ్ ఆవరణలో ఇతర జిల్లాలకు చెందిన ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణా, పశ్చిమ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, మన్యం జిల్లాలకు చెందిన వంద మంది పైగా ఉద్యోగులకు ఓట్లు లేవన్నారు. ఇతర జిల్లాల రిటర్నింగ్ అధికారులు ఓట్లు పంపించుకోవడం వల్ల ఈ జిల్లాలో ఓట్లు లేవని అధికారులు తెలుపుతున్నారన్నారు. జిల్లా కలెక్టర్ నివాస దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, కోనసీమ ఉద్యోగులకు ఓటు హక్కు కల్పించడం జరిగిందన్నారు. మిగతా జిల్లాల ఉద్యోగులు కూడా కల్పించాలని, లేని పక్షంలో ఎలక్షన్ డ్యూటీలు రద్దు చేస్తే మా జిల్లాలకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకుంటామని వారు తెలిపారు.
సార్, నా పేరు కృష్ణవేణి అండి. నేను ఇక్కడ స్కూల్లో చేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, యాక్చువల్గా చెప్పింది ఏంటంటే ఎవరికైనా సరే ఓటు లేకపోతే వాళ్ళ సొల్యూషన్ ఆల్రెడీ వాట్సాప్లో సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే మీరు వెళ్ళిన చోట మీకు కనుక ఓటు లేకపోతే మీరు ఫామ్ ట్వెల్వ్ అక్కడ ఫిల్ చేయండి, దాన్ని బట్టి మీ ఓటు వస్తుంది అని చెప్పి క్లియర్గా చెప్పారు. సో మాకు డౌట్తోనే వచ్చాము, ఉంటాయి ఉండవు అనుకుని డౌట్తోనే వచ్చాము. ఇక్కడ అనుకున్నట్టే మా ఓట్లు అయితే లేవు ఇక్కడ. అయితే ఫామ్ ట్వెల్వ్ ఫిల్ చేసి మేము అన్ని రెడీగా పెట్టుకున్నాము. Form twelve, Aadhaar card, election card అన్ని పట్టుకుని వచ్చాము, ఎలక్షన్ ఆర్డర్స్ అన్ని పట్టుకుని వచ్చాము. అయితే వాళ్ళు చెప్పిన విధంగా ఫామ్ ట్వెల్వ్ తీసుకొని మళ్ళీ ఫిల్ చేయించి ఓటు అన్నది ఇవ్వడం జరగట్లేదు ఇక్కడ. ఆ సొల్యూషన్ గురించి గట్టిగా అడిగితే కోనసీమ వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు నా ఓటు భీమవరంలో ఉంది. సో ఇప్పుడు నేను మళ్ళీ భీమవరం వెళ్ళి వేయడం అనేది ఇంపాసిబుల్. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ కండక్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఎంత బాధ్యతగా ఉందో దాన్ని మేము ఎలా రిజెక్ట్ చేయలేమో, అలాగే ఓటు వేయడం కూడా మాకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. కాబట్టి మాకు అయితే ఎలక్షన్ వేసే హక్కు అన్న ఇవ్వండి, లేదంటే మా ఆర్డర్ అయినా క్యాన్సిల్ చేయండి. రెండు కూడా తూచా తప్పకుండా చేయాల్సిందే. నేను ఎలక్షన్ డ్యూటీ చేయాలి, నేను కాదనడానికి లేదు. నేను ఓటు కూడా వేయాలి, అది కాదనడానికి లేదు. నాకు రెండు మీరు సక్రమంగా అందజేయండి. అంతేగాని అటు ఇటు తిప్పి టైం వేస్ట్ చేసి నా ఓటు మాత్రం నాకు వేస్ట్ చేయకండి. అయితే మా డ్యూటీ తీసేయండి, మేము డీసెంట్గా వెళ్ళి మా ఊర్లో నుంచి లైన్లో నుంచి ఎండలో నుంచి నేను వేయడానికి రెడీగా ఉన్నాను. ఐదర్ అదన్నా కల్పించండి, లేకపోతే ఇక్కడ నాకు ఓటు కల్పించండి.
జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పిన పిమ్మట మరి ఇక్కడ ఈ జిల్లాలో పనిచేసే ఇతర జిల్లా ఉద్యోగులందరూ కూడా ఇక్కడ ఓటు వేయడానికి రావడం జరిగింది. అయితే వచ్చిన వాళ్ళలో చాలా మంది యొక్క ఓట్లు ఇక్కడ లేకుండా పోయాయి. కారణం ఏంటా అని చెప్పి మేము ఇక్కడ కన్సర్న్ అధికారులను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మీ సొంత నియోజకవర్గంలో ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్లు మీకు మీ ఓటుని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయలేదు, అందువల్ల మీకు ఓటు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తారు. సో చాలా మంది ఇక్కడ కృష్ణా జిల్లా వాళ్ళు ఉన్నారు, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాళ్ళు ఉన్నారు, అలాగే తూర్పు గోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు, ఇలా రకరకాల ఈవెన్ పార్వతీపురం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల జిల్లాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క ఓటు ఇక్కడ ట్రాన్స్ఫర్ కాలేదు. సో కాక ఆ ఓటు ట్రాన్స్ఫర్ కాకపోవడం వల్ల ఈ రోజు మరి ఎంతో ముఖ్యమైన ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది వాళ్ళు చేయలేకపోతున్నారు. అదే విషయం మేము ఇక్కడ ఉన్నతాధికారులను అడగడం జరిగింది. సో వాళ్ళు స్థానిక కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో యొక్క ఆదేశాల మేరకు ఏంటంటే వాళ్ళు చెప్పిన సొల్యూషన్ కేవలం కోనసీమ జిల్లాకు సంబంధించిన ఫామ్ ట్వెల్వ్ ఏని మళ్ళీ తీసుకోండి, రేపు మీకు మళ్ళీ ఓటు హక్కు కల్పిస్తామని చెప్పారు. మరి మిగిలిన జిల్లాల వాళ్ళ సంగతి అడిగితే వాళ్ళేమో చేయలేమని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ జిల్లా వాళ్ళకైనా అది ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది వాళ్ళ యొక్క రాజ్యాంగబద్ధమైన హక్కు అది, దాన్ని కల్పించాలి ఖచ్చితంగా. అది అటు కృష్ణా జిల్లా వాళ్ళు ఉన్నారు, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు, ఇటు పార్వతీపురం, వై వైజాగ్ జిల్లా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము డిమాండ్ వీళ్ళందరికీ కూడా మేము వీళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేలాగా మరి అధికారులు అవకాశం కల్పించాలని కోరుతున్నాం సార్.